రైట్ రైట్ మళ్ళీ వస్తాను మేడం మీ దగ్గరికి.
నేను అనుకోను.
మనతోటి ఫోన్ లైన్లో సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు అక్షర సత్యం గారు ఉన్నారు. సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
సత్యం గారు, వైసీపీ సిద్ధమైపోతా ఉంది, విడతల వారీగా లిస్టులను ప్రకటించి ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. కానీ tdp janasena మాత్రం ఇంకా వారు బయటకైతే సిద్ధంగా ఉన్నట్టయితే కనిపించలేదు. బహుశా రెండు పార్టీల అధినేతల అభ్యర్థుల లిస్టు సిద్ధం చేసుకున్నారేమో. మరి కొన్ని నియోజకవర్గాల అంతర్గతంగా ఎవరికి వారు టికెట్లు కావాలని చెప్పేసి పాదయాత్రలు, జనంతో janasena పేరు, telugudesam పాదయాత్రలతోటి చిన్నగా కోల్డ్ వార్ స్టార్ట్ అవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఇది తొందరగా అభ్యర్థులు ప్రకటించి సర్దుమనకపోతే ఈ పరిస్థితి ఇంకా పెరిగే ప్రమాదం ఉందని అనిపిస్తా ఉంది. ఏమంటారు?
సార్ మీ దానికి చెప్పే ముందు ఒక్క మాట చెప్పేప్పుడు దానికి వెళ్తాను సార్. మేడం గారు వైజాగ్ డెవలప్ చేశాను జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, మేడం గారికి తెలియదు ఏంటంటే మేడం గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పుట్టక ముందే వైజాగ్ డెవలప్ అయిందండి. వైజాగ్ మీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు కానీ నేను కానీ డెవలప్ చేసింది ఏమీ లేదండి. దాని గురించి ఎంత చెప్పుకుంటే అంత మనకే సిక్స్ ఎయిట్. రెండోది, ప్రశ్నించడానికి తప్ప పాలించడానికి పనికి రాలేదు అంటున్నారు కదా, అసలు పాలించాలంటే క్వాలిఫికేషన్ ఏముండాలి మేడం? మెడలో చేతిలో పిచ్చుకలు కత్తి, మెడలో గండ్రగొడ్డలో పెట్టుకుని రోడ్లో తిరగాలి, బెదిరిస్తూ ఉండాలి. ఏంటి పాలించాలంటే క్వాలి క్వాలిటీస్?
అంటే ఆ మాట వారు అనలేదులేండి.
ఇప్పుడు మొన్న మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ వేసి గెలిపించింది మీ మీద అభిమానంతో మీరు ఏదో పరిపాలన బాగా చేస్తారని కాదండి.
పాలించాలన్నప్పుడు మరి ఇంత ముందు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని ఫస్ట్ సీఎం గా ఛాన్స్ వచ్చినప్పుడు న్యూ ఆంధ్రాకి అప్పుడు సిబిఎన్ గారు ఎందుకు డెవలప్ చేయలేదని అడిగాను నేను.
chandrababu Naidu గారు చేసిన కులపాలనకి వ్యతిరేకంగా pawankalyan గారు chandrababu Naidu గారు ఒక్కటైపోయారనే వ్యతిరేకతతోటి chandrababu Naidu గారి మీద వ్యతిరేక ఓటుతోటి మిమ్మల్ని గెలిపించారు కానీ మిమ్మల్ని ఏదో
అలాగే వైజాగ్ కూడా డెవలప్ ఎప్పుడు వచ్చాయని కాదు, ఆల్రెడీ అది డెవలప్డ్ ప్లేస్ కాబట్టి అక్కడ మనము డెవలప్మెంటల్ స్టాటిస్టిక్స్ ఈజీగా
Right right one by one one by
పొడిచేస్తారని కాదండి. అది అర్థం చేసుకోండి.
forward చేయొచ్చు, ఫార్వర్డ్ చేయొచ్చు థింగ్స్ అని చెప్పాను.
one Roja గారు మాట్లాడదురు, మళ్ళీ మాట్లాడదురు, మళ్ళీ మాట్లాడు, వన్ బై వన్ మాట్లాడు.
ఒక్క నిమిషం మాట్లాడినివ్వండి మేడం. నేను మాట్లాడిన తర్వాత మీరు ఎన్నంటే చెప్పండి.
Yeah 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 one by one one by one మాట్లాడదురు.
మీరు మాట్లాడినప్పుడు మేమేం మాట్లాడలేదు కదా, మీరు మాట్లాడినప్పుడు మేమేం మాట్లాడలేదు కదా.
ఓకే అండి.
యా సత్యం గారు కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. సమయం తక్కువగా ఉంది, చర్చ అర్థవంతంగా సాగాలి.
ఇప్పుడు మీకు ఏదో మీరు ఏదో చేసేస్తారని కాదు, ఆల్టర్నేటివ్ లేక నాలుగు మీ రెండు కుటాబాలను ఎన్నుకోవడానికి ఏంటంటే ఆల్టర్నేటివ్ లేక మిమ్మల్ని గెలిపించింది. అదే chandrababu Naidu గారు తప్పు తెలుసుకుని, ఇప్పటికైనా తప్పు తెలుసుకుని చేసిన తప్పుల్ని సరిదిద్దుకుని పరిపాలిస్తారని ఆశతోటి pawankalyan గారు telugudesam పార్టీతోటి జతకట్టారు. వీళ్ళు చేస్తున్నది ఏంటి? ఇప్పటికి కూడా chandrababu Naidu గారు ఏబిఎన్ ఏదో ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఏ లిస్టులు ప్రకటిస్తే ఆ లిస్టులు లిస్టుల మీద ఏబిఎన్ రాధాకృష్ణ గారి మీద సీఎం అమ్మ లోకేష్ గారు డిసైడ్ చేసిన ఆధారపడితే మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారు. chandrababu Naidu గారు మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చుంటారు. chandrababu Naidu అనుకు పగటి కళ్ళు కనేస్తున్నారేమో. నిన్న పన్నెండు సీట్లు ప్రకటించేశారు ఏబిఎన్ రాధాకృష్ణ గారు. అందులో పన్నెండు సీట్లలో ముప్పై ఐదు శాతం ఉన్న బీసీలకు మూడు సీట్లు, నాలుగు శాతం ఉన్న కమ్మలకు మూడు సీట్లు, ముప్పై శాతం ఉన్న కాపులకు మూడు సీట్లు. ఇదే విధానాన్ని chandrababu Naidu గారు నలభై సంవత్సరాలు ఏమి నేర్చుకున్నారు?
ఏమి నేర్చుకున్నారు? వైజాగ్ లో అణగారిన వర్గాలకి ఉత్తర ఉత్తర కోస్తానికి వెనకబాటుతనానికి పేర్కొన్న ఏరియాది. ఇది అక్కడ బీసీలు, మున్నూరు కాపులు, ఏదో అక్కడ కాలింగులు ఇలా అందరూ ఉన్నారు. దశాబ్దాలుగా కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గాన్ని ఎంపీలు అక్కడ ఇప్పటికీ మళ్ళీ telugudesam కమ్మ సామాజిక వర్గాన్ని సూచిస్తుంది. ఇది ఎంతవరకు పద్ధతి అనేది chandrababu Naidu గారు, లోకేష్ గారు, chandrababu Naidu గారు తలహాల పేర్లు సూచిస్తున్న రాధాకృష్ణ గారు ఆలోచించాలి. మిగిలిన సామాజిక వర్గాలు ఏమైపోవాలి? వైసీపీ ఏమో రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చుకుని, tdp ఏమో కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటే ఈ దళితులు ఏమైపోవాలి, ఈ ఎస్సీలు ఏమైపోవాలి, ఈ కాపులు ఏమైపోవాలి, ఈ బ్రాహ్మిన్స్ ఏమైపోవాలి, ఈ వైశ్యాస్ ఏమైపోవాలి, ఈ సేనాపతులు ఏమైపోవాలి, వీళ్ళందరూ ఏమైపోవాలి సార్?
ఇక్కడ సత్యం గారు మీరు ఒకటి ఒకటి క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాటజికల్గా అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఏ సామాజిక వర్గాలకి ఎక్కువ ఉందో ఆ జనాభా ప్రాతిపదికన దాదాపుగా ప్రకటించకుండా పోతున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేయాలి.
సార్ అది కరెక్టే, అదంతా బిల్డప్ అండి. అసలు వై జగన్మోహన్ రెడ్డి గారి క్యాండిడేట్లు మార్చడానికి కారణం సామాజిక వర్గాలు కాదు, కానీ ప్రజల్లోకి వెళ్తుంది, వెనకబడిన వర్గాలకి ఎక్కువ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని. కానీ అది వాస్తవం కాదు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కూడా ఎప్పుడు కూడా సీనియర్లు వెనక్కి తోస్తుంది, సీనియర్లు ఎస్టాబ్లిష్ కానివ్వదు, మళ్ళీ జూనియర్లు తీసుకుని వస్తుంది. అది రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సీనియర్లు ఏమైనా ఎస్టాబ్లిష్ కాదు, అది మళ్ళీ నేను మొదలెట్టినట్టు చర్చ అంతా పక్కకు పోతాయి. Telugudesam పార్టీ వైసీపీ పార్టీ లాంటి బలమైన పార్టీని ఓడించాలంటే ఏం చెయ్యాలని ఆలోచించి ఒక పక్కన ఏంటిది పన్నెండు సీట్లలో జనసేనకు రెండు సీట్లు కేటాయించారంటే పది శాతం కూడా కాదు, పదమూడు శాతం. అంటే పదమూడు శాతం అంటే రేపు పొద్దున్న ఎమ్మెల్యే సీట్లు పదిహేడు సీట్లు పద్దెనిమిది సీట్లు ఇచ్చి pawankalyan గారిని, pawankalyan గారి మద్దతు వర్గాలను మీ పలకలు మోపించేసుకుందాం అనుకుంటున్నారా? ఏబిఎన్ రాధాకృష్ణ గారు కావచ్చు, అక్షర సత్యం కావచ్చు, లేదా లోకేష్ బాబు కావచ్చు, chandrababu Naidu కావచ్చు, లేదా telugudesam వర్గాలు కావచ్చు.
సత్య గారు ఇప్పుడు ఎవరో ప్రకటించిన లిస్ట్ని మనం ఎట్లా దాన్ని ఇది ఈ లిస్ట్ కన్ఫామ్ అని దాని మీద ఎట్లా మనం డిఫైన్ చేస్తాం? ఎవరో ప్రకటించిన లిస్ట్ను మీరు ఒక లిస్టు ప్రకటించవచ్చు, నేను ఒక లిస్టు ప్రకటించవచ్చు. ఇక్కడ అది కాదు కదా, ఆ పార్టీ వారి అధినాయకత్వాలు చర్చించుకొని వారి అభ్యర్థులు ప్రకటించిన రోజు ఇది పర్ఫెక్ట్ లిస్టు, వారి అధి పార్టీ అధికారికంగా ప్రకటించిన లిస్టు అని మాట్లాడవచ్చు. ఎవరి ఇష్టానుసారంగా ఎవరో ప్రకటించిన లిస్టు గురించి మనం చర్చ చేయాల్సిన అవసరం లేదు.
సార్ సార్ నేను ఇది వీళ్ళు ప్రకటించిన లిస్టు నిజం కాకూడదు అని ఆశావాదంతో వాదిస్తున్నాను. రేపు పొద్దున telugudesam సరైన చర్యలు తీసుకుని janasena సమంగా నడిపించుకునేట అవకాశం ఇచ్చి, సరైన అన్ని సామాజికులకు సరైన స్థానం ఇచ్చి, సరే ఇచ్చి పొద్దున సక్సెస్ అయ్యి అధికారంలో మార్పు తీసుకొస్తే ఆంధ్రాకి ఏదైనా కొంత భవిష్యత్తు ఉంటుందని ఆశావాదంతో చెప్తున్నాను నేను.
Right
రేపు పొద్దున ఏబిఎన్ గారు లిస్టే chandrababu Naidu గారు ఫాలో అవుతే రేపు పొద్దున మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశం ఉందని భయంతో చెప్తున్నాను నేను. ఇది
right right right
Saptagiri Prasad గారి ద్వారా telugudesam పార్టీకి ఏదైనా మెసేజ్ వెళ్తే చర్యలు తీసుకుంటారో. మళ్ళీ చెప్తున్నా, pawankalyan గారి ఆయన స్థితప్రజ్ఞుడు కావచ్చు, అతని సీఎం హోదా అవసరం లేకపోవచ్చు, లేదా ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, కానీ pawankalyan గారి మద్దతు ఇస్తున్న వర్గాలందరూ కూడా సీఎం పోస్ట్ ఆశిస్తున్నాయి. pawankalyan గారి మద్దతు ఇస్తున్న వర్గాలు స్థితప్రజ్ఞులు కాదు, ఆశావాదులు, బానిసత్వంతో అణిచివేతలతో రగులు పోతున్న వర్గాలు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి అమ్మో పల్లకీలు మోయడానికి ఉపయోగించుకుంటున్నాడు, నిన్నటి వరకు chandrababu Naidu పల్లకీలు మోయడానికి ఉపయోగించుకున్నాడు, రేపు పొద్దున pawankalyan అంటే మా వెనక లేదని ఆశ వస్తుందని ఆ ఆశలు నెరవేర్చిన రోజున ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుంది.
దాన్ని కించపరిచే వార్తలు పచ్చ మీడియాలోనే రాకూడదు, telugudesam ప్రకటన మాట్లాడకూడదు. అలాగే janasena కూడా telugudesam కించపరిచేటట్టు మాట్లాడకూడదు. నేను రెండు రెండు వర్గాలుగా చెప్తే ఇద్దరికే చెప్తున్నా, ఇద్దరు కలిసిమెలిసి ఇద్దరు ఒకరి ఇంపార్టెన్స్ ఒకటి గుర్తించి సీట్లు సరిగ్గా చేసుకున్న రోజునే జన వైసీపీ లాంటి పార్టీని ఓడించగలరు. వైసీపీ తను ఏం తప్పులు చేస్తుందో పక్కోటి మొత్తం వస్తుంటది. ఏదో మేమేదో చాలా పరిపాలించేసామంటున్నారు. మీరు పరిపాలిస్తే మీ చెల్లి మీ వెనకాల ఎందుకు రాదండి మేడం? జగన్మోహన్ రెడ్డి గారు అంత బాగా పరిపాలిస్తే చెల్లి ఎందుకు రాదు, తల్లి ఎందుకు రాదు, పిన పినతండ్రి ఏంటి కూతురు ఎందుకు రాదు? మీ వెనకాలను పోటీ చేసిన ఎంపీలు పార్టీలు ఎందుకు మారిపోతారో, మీరు పోటీ చేస్తున్న ఎమ్మెల్యేలు పార్టీలు ఎందుకు మారిపోతారో, మీ నవరత్నాలు సక్సెస్ అయితే ఎనభై మందిని ఎంపీలు మార్ ఎమ్మెల్యేలు మార్చాల్సిన పరిస్థితి కర్మ మీకు ఎందుకు వచ్చింది? ఆరు నెలల ముందు మీ మీ ఓటమిని మీరే డిక్లేర్ చేశారు కదా, అయినా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
రైట్
మీరు ఫెయిల్ అయినట్టే కదా, మీ పరిపాలన బాగోనట్టు. ఏ వర్గం బాగోని చెప్పండి వైసీపీ పాలన. నా ఫీడ్బ్యాక్ తీసుకోండి, నేను మీకు వ్యతిరేకంగా చెప్తులే. మీరు ఏ వర్గానికి న్యాయం చేసింది వైసీపీ?
రైట్ కంక్లూడ్ చేయండి సత్యం గారు, సమయం లేదు, దయచేసి కంక్లూజన్ ఇవ్వండి.
ఒక కాపులకి చేశారా, ఒక దళితులకి చేశారా, ఒక ఉద్యోగస్తులకి చేశారా, ఒక రైతులకి చేశారా, ఒక అంగన్వాడీలకి చేశారా, ఒక మహిళలకి చేశారా, ఎవరికి చేశారు మేడం మీరు పరిపాలన?
రైట్ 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 సత్యం గారు సమయం లేదండి.
ఒక రెడ్డి సామాజిక వర్గానికి అన్ని పదవులు ఇచ్చుకుంటూ పోతే సరిపోతుంది, అదేనా సామాజిక న్యాయం?
రైట్ రైట్ ధన్యవాదాలండి సత్యం గారు ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు. రైట్ శాంతి ప్రసాద్ గారు.